నెక్స్ట్ ప్రోమోలో బుజ్జి పుస్తకంలో ఉన్న తాజ్ మహల్ బొమ్మని అహల్య అలాగే చూస్తూ మురిసిపోతూ ఉండగా, ఏంటత్తా ఆ తాజ్ మహల్ బొమ్మని అలాగే చూస్తూ ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. తాజ్ మహల్ అంటే చాలా ఇష్టం బుజ్జి, లైఫ్ లో ఒక్కసారైనా దాన్ని చూడాలి అని అహల్య బుజ్జికి చెప్తూ ఉంటుంది. మరోవైపు గౌతమ్ అహల్య కోసం గిఫ్ట్ కొనడానికి షాప్ కు వెళ్తాడు. అదే షాప్ కి అతిథి కూడా వెళ్ళి వేరే వైపు నుంచి చూసుకుంటూ వస్తూ ఉంటుంది. ఈ కంతులో బుజ్జి, ఓహో అది లవ్ కి సింబల్ అనా అని అడుగుతూ ఉండగా, తాజ్ మహల్ అంటే ప్రేమకు చిహ్నం అని అర్థమే కాదు, షాజహాన్ కి ముంతాజ్ మీద ఉన్న గౌరవం, కృతజ్ఞత కూడా. ప్రేమను మించింది బాధ్యత బుజ్జి, ఆ బాధ్యత ఎవరికుంటుందో వాళ్ళు చాలా గొప్పవారు అని అహల్య బుజ్జికి చెప్తూ ఉంటుంది. మరోవైపు గౌతమ్ ఒక తాజ్ మహల్ బొమ్మను చూసి సంతోషంగా దాన్ని తీసుకుందామని చేతులు వేస్తూ ఉండగా, అదే సమయానికి అతిథి కూడా అదే బొమ్మ మీద చేతులు వేస్తుంది. ఇద్దరు ఒకే గిఫ్ట్ మీద చేతులు వేసి దాన్ని చూస్తూ, ఎంత బాగుంది కదా గౌతమ్, నాకు నచ్చింది అని ఆ గిఫ్ట్ తీసుకొని అతిథి చెప్తూ ఉంటుంది. నాకు కూడా నచ్చింది అని చెప్పేసి అంటూ ఇది ప్యాక్ చేయండి అని గౌతమ్ ఇస్తూ ఉండగా, ఇక అతిథి తనకనుకొని చాలా సంతోషంగా, మళ్ళీ ప్యాక్ చేయడం ఎందుకు, డైరెక్ట్ గా ఇచ్చేస్తే సరిపోతుంది కదా గౌతమ్ అని అడుగుతూ ఉండగా, I'm sorry అతిథి, ఇది తీసుకుంటుంది నీ కోసం కాదు అహల్య కోసం అని గౌతమ్ చెప్పగానే మనసు ఒక్కసారిగా మొక్కలైపోయి చాలా బాధపడుతూ షాక్ లో అలాగే చూస్తూ ఉంటుంది.